హలో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జానకి రఘురామ్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రఘురామ్ అంటుంటాడు, ఆ అబ్బాయి క్షేమంగా ఇంటికి వచ్చాడని తెలిసినాక వెళ్ళి పలకరించి రావాలి కదా జానకి అంటే, మీరు వెళ్తారా అంటుంది జానకి. అవును నేనే వెళ్తాను, సాటి మనిషిగా కాదు కాబోయే మామగారిగా వెళ్ళి పలకరించి వస్తాను అని అంటే, అప్పుడు జానకి సంతోషపడుతూ రఘురామ్కి బొట్టు పెడుతుంది. తర్వాత ఇద్దరు హాల్లోకి వస్తుండగా రా రఘురామ్ వాళ్ళ అమ్మ, బామ్మగారు ఇంకా రామలక్ష్మి ఇద్దరు ఎదురయ్యి, రఘు ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని అడిగితే, అవునమ్మా శౌర్యని పలకరించి వద్దామని వెళ్తున్నాను అంటాడు. నువ్వు వెళ్తావా అంటుంది. అవునమ్మా నా కూతురు తప్పు చేయలేదు, కాబోయే అల్లుడు తప్పు చేయలేదు, అలాంటప్పుడు వెళ్ళి పలకరించి రావాలి కదమ్మా అంటాడు. ఆ మాటకి రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు రా బామ్మగారు అంటుంది, రామాని కూడా తీసుకువెళ్ళి రఘు అంటే, రామలక్ష్మి వెళ్దాం పదమ్మా అంటాడు. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.